హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlog. చూడండి, ఫస్ట్ వీడియో కంటిన్యూ వీడియో అండి. మా వారు పాప చేపలు తోవడానికి వెళ్ళారు కదా, ఆ తర్వాత మా పాపకి టిఫిన్ అయితే పెడుతున్నానండి. అస్సలు తినటమే లేదండి. చూడు ఎలా మారం వేస్తుందో. నేను ఇందాక పొంగల్ చేసి వీడియో పెట్టాను కదండి, అందులోకి చట్నీ ఏం చేయలేదండి, కొంచెం ఆవకాయ వేసుకుని తినేసాము. మా పాపకు కూడా పెడదామని ట్రై చేస్తుంటే అస్సలు తినట్లేదు. చూడండి నా సై ఎలా చూస్తుందో, అస్సలు ఏమి తినట్లేదండి. టూ త్రీ డేస్ నుంచి తిండి అంటే అస్సలు ఎక్కట్లేదు పాపకి. తర్వాత తల పట్టేసుకుంటుందండి పొంగల్ పెడుతున్నా అని చెప్పేసి. అబ్బా చూడండి, తినాల్సి వస్తుందని అబ్బా అంటే పక్కకు తిప్పేస్తుంది. ఆ తర్వాత కొంచెం కిచెన్లో పని ఉంటే వచ్చేసానండి. అంట్లయితే తోముకున్నాను, ఎప్పటికప్పుడే తోమేసుకుంటానండి. తర్వాత కొన్ని బట్టలు ఉంటే ఆరేసుకున్నాను. వర్షం పడుతుంది కదండి, కొద్దిగా తగ్గిన తర్వాత బట్టలు ఆరేసుకున్నాను. తర్వాత చేపల కూరలోకి చింతపండుని అయితే నానపెట్టుకున్నానండి. చింతపండు నానపెట్టి పక్కన పెట్టేసుకుంటాను. ఆ తర్వాత చేపలు అయితే తీసుకొచ్చారు. చూడండి, బాగా ఫ్రెష్గా ఉన్నాయి. టూ కేజీస్ వరకు చేపలు అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు వీటిని బాగా కడుక్కోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఉప్పుని తీసుకు వేసానండి. ఉప్పు వేసుకొని బాగా నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. ముందుగానే వాళ్ళు కూడా బాగానే కడిగిచ్చారు, అయినా సరే మనం కూడా నీట్గా కడుక్కోవాలి కాబట్టి టూ టైమ్స్ కడుక్కున్నాను. తర్వాత కొన్ని చేప ముక్కలు అయితే పక్కన ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. అన్నీ ఒకే ఒకే రోజు తినలేం కదా, అందువల్ల కొన్ని చేపలు అయితే పక్కకు తీసుకున్నాను. కొన్ని ముక్కలు అయితే ఈరోజు కర్రీ వండుకున్నానండి. అందులో ముందుగా కొద్దిగా ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని ముక్కలన్నిటికీ పట్టించుకొని పక్కన పెట్టుకుంటాను. అలా పట్టించుకున్నట్లయితే ముక్కలన్నిటికీ కొద్దిగా ఉప్పు కారం బాగా పట్టి చేప ముక్కలు బాగుంటాయండి తింటున్నప్పుడు. ఇలా బాగా అన్నిటికీ పట్టించి పక్కనైతే పెట్టుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేస్తాను. చూడండి, అన్ని ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుతానండి. తర్వాత పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. హాఫ్ అన్ అవర్ తర్వాత కర్రీ చేసుకుంటాను. ఇలా అన్నిటికీ ముక్కలకు బాగా పట్టించి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు మా చిన్న పాపకి స్నానం చేపించి పడుకోబెట్టేశానండి. పాప పడుకున్న తర్వాత వంట స్టార్ట్ చేశాను. ముందుగా బియ్యం నానబెట్టుకున్నానండి. అవి పక్కన పెట్టేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను.
కర్రీ కోసం ముందుగా కొన్ని ధనియాలు, మెంతులు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేయించుకుంటున్నాను. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దోరగా వేయించుకొని రోట్లో వేసి దంచుకుంటాను. ఇవి కొంచెం మిక్సీకి వేయలేం కదా, రోట్లో వేసి దంచుకుంటాను. ఆ తర్వాత పక్కకు తీసేసుకొని అందులోనే కొద్దిగా ఆయిల్ పోసుకొని తర్వాత కొన్ని మెంతులు యాడ్ చేసుకోవాలి. నేను ఆవాలు, జీలకర్ర అవి ఏమి వేయనండి, కొద్దిగా మెంతులు మాత్రమే తీసుకుంటాను. తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా తీసుకుంటాను. ఆ తర్వాత నేను ముందుగానే ఒక ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లి తీసుకొని పేస్ట్లా చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ దాంట్లో వేస్తానండి. మీరు సన్నగా తరిగైనా వేసుకోవచ్చు, లేదా ఇలా పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా రోట్లోనే కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటే కర్రీ కొద్దిగా చిక్కగా వస్తుందండి. లేదు మీరు సన్నగా తరిగి వేసుకున్న కర్రీ బాగుంటుంది. ఇలా నేను ఆనియన్స్ అయితే కొద్దిగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. ఇవి కొద్దిగా బాగా వేగిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇది కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుంటాను. కొంచెమే వేసుకోండి, ఎందుకంటే ముందే నేను చేపల్లో కొద్దిగా పసుపు కూడా వేసి మగ్గించుకున్నా కాబట్టి కొద్దిగా పసుపు తీసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోనే నేను కొద్దిగా కారం, అంటే మేము కారం బాగానే తింటామండి, మూడు స్పూన్ల కారం వేసాను. అంటే ముందులో ముందుగానే చేపల్లో కూడా టూ టూ స్పూన్ దాకా కారం అయితే తీసుకున్నాను. అందుకే దీంట్లో త్రీ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. నేను సరిపోకపోతే మళ్ళీ కూడా కారం యాడ్ చేసుకుంటానండి, అది మీ ఇష్టం. మేమైతే కారం కొంచెం బాగానే తింటాం, అందుకని కారం అయితే మూడు స్పూన్ల దాకా తీసుకున్నాను. కొంచెం ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కారం కొద్దిగా వేగిన తర్వాత, మరి ఎక్కువసేపు ఉంచొద్దండి, చేదు వచ్చేస్తుంది. అందులో ముందుగా తీసుకున్న చింతపండు గుజ్జునైతే యాడ్ చేసుకోవాలి. చింతపండు గుజ్జు కూడా పోసిన తర్వాత మనకు వాటర్ సరిపోతుంది అనుకుంటే పోసుకునే అవసరం లేదండి, కానీ నాకు వాటర్ కొంచెం పడుతుంది అనిపిస్తుంది కాబట్టి నేను ఎక్స్ట్రా వాటర్ కూడా కొద్దిగా పోసుకుంటున్నాను. ఇంకొంచెం వాటర్ని ఒక కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకున్నాను. అంటే పులుసు అంతా బాగా మరిగించ మరిగించాలి కదండి, మరిగిన తర్వాత చేప ముక్కలు వేస్తే చాలా బాగుంటుంది. అందులోనే కొద్దిగా ఉప్పు, చెప్పాను కదండి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి, కొద్దిగా వాటర్ను కూడా తీసుకుంటున్నాను. అది మీ ఇష్టం అండి, మీకు పులుసు చిక్కగా ఉండాలనుకుంటే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. నాకు కొద్దిగా వాటర్ పడుతుంది అనిపించింది, అందుకే వాటర్ పోసుకున్నాను. కొంచెం చేప ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా అందువల్ల.
తర్వాత మూత పెట్టి కాసేపు మరిగించాను. ఇలా బాగా మరిగిన తర్వాత అందులో చేప పీసులన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పులుసులో చేప ముక్కలన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అంటే చేప ముక్కలు ఎక్కువగా ఎలాంటి అలా వేస్తే కదపలేం కదండి, విరిగిపోతాయి కాబట్టి ఒక్కొక్కటిగా ముందు వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకుంటున్నానండి. మా ఇంట్లో చేప ముక్కలు తల ఎవ్వరు తినరండి, కాకపోతే కర్రీ చేపల్లో వస్తాయి కాబట్టి కర్రీలో వేయాల్సిందే. ఇలా కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి. చేపలు త్వరగా ఉడికిపోతాయండి. అందులో పులుసు కూడా బాగా మరిగించాం కాబట్టి చేప ముక్కలు త్వరగానే మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చాలు. ఆ తర్వాత మూత తీసి ఒక టెన్ మినిట్స్ తర్వాత అందులో మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఆ పొడిని అయితే అందులో వేసి కలుపుకోవాలి. చూడండి, నేను అన్ని పక్కల వేసుకుంటున్నాను, ఎందుకంటే చేపలను కదపలేం కదండి, అందుకు అలా స్లోగా వేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వదిలేస్తానండి. అంటే కలపకూడదు కాబట్టి ఊరికే అలా కలిపి మూత పెట్టేస్తానండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా స్లిమ్లో మగ్గించుకుంటాను. అప్పుడే మనకు కొద్ది కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి, తర్వాత యాడ్ చేసుకుని కుదరదు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా కొద్దిగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. ముందుగానే కొత్తిమీర వేసుకున్నాను, అది మీ ఇష్టం అండి, ఏదో కొద్దిగా మళ్ళీ వేసుకున్నాను బాగుంటుందనేసి. తర్వాత చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. పులుసు చూడండి చిక్కగానే ఉంది. నాకేం ఎక్కువ వాటర్ పట్టినా సరే పులుసు చిక్కగానే ఉంది చూడండి. అందుకని ముందే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇది మా పెద్ద పాప వచ్చేసిందండి. మా చిన్నది కూడా నిద్రలేసేసింది. చూడండి, నిద్రలేసి సైలెంట్గా చూస్తుందండి మా పెద్ద పాప. మా ఆఫ్టర్నూన్ మా మా ఆయన వచ్చిన తర్వాత లంచ్ అయితే పెట్టానండి. కర్రీ ఎలా ఉంది అని అడిగాను. దానికి వీడియోలో కదండి తల ఎత్తకుండానే బాగుందని చెప్పారు. ఎత్తి ఒకసారి తల ఎత్తి చెప్పమన్నాను, అందుకని బాగుందని చెప్పి తల దించుకున్నారు. ఆ తర్వాత కొంచెం గిన్నెలు ఉంటే తోమేసుకున్నాను. ఈవినింగ్ అండి ఇది. ఈవినింగ్లో కొంచెం గిన్నెలు ఉంటే తోముకొని అన్నం ఒకటే వండానండి. మధ్యాహ్నం చేపల కర్రీ అయితే ఉంది కదా, అదో మా పాపకు పెట్టాను, మా పెద్ద పాపకి. మా పెద్ద పాప చేపల కర్రీ ఎక్కువ తిందండి, ఒట్టి పులుసు మాత్రమే వేయమనింది. చికెన్ అయితే బాగా తింటుందండి. తర్వాత నేను కూడా కొద్దిగా రైస్ పెట్టుకున్నాను. ఆఫ్టర్నూన్ తినేది వీడియో చూపించలేదండి, కుదరలేదు పాపతోటి. కర్రీ అయితే బాగా కుదిరిందండి, బాగుంది.
ఇలాగే చేస్తానండి చేపల కూర. ఇంకా వేరే విధంగా కూడా చేస్తానండి, కానీ ఇలా ఈరోజు ఇలాగే చేశాను. సండే వ్లాగ్ అండి ఇది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాను కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల కూర ఇది చాలా బాగుందండి. ఓకే అండి, ఇంతటితో ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. బాయ్.